మీరు ప్రవీణ్ పగడాల మరణం తర్వాత అజయ్ బాబు గారు జైలుకు వేయించిన తర్వాత హరిహర కళాభవన్లో వేల మందితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి క్రమంలో హాల్ నిండిపోయింది.
అవును,
ఆ రోజు మేము ప్రత్యక్షంగా మా కెమెరా కూడా అక్కడ ఉంది. అక్కడ మీరు మాట్లాడుతూ ఎస్ నేను క్రైస్తవులను రెచ్చగొడుతున్నా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు మీరు ఆ వాక్యాన్ని వాడారు.
రెచ్చగొడుతున్నా. అవును,
అంటే ఆ రెచ్చగొడుతున్నా అనే క్రమంలో వచ్చినటువంటి ఆ ఆ రోజు మీరు ఇచ్చినటువంటి ఆ స్పీచ్ ఏదైతే ఉందో రేపటి రోజున మీరు ఆ విధంగానే ఉండేది ఉంటే ప్రజలు భయపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కదా.
నేను రెచ్చగొడుతున్నా, నిజం చెప్తున్నాను. నేను నేను అప్పుడు ఆ రోజు చెప్పిందే ఈ రోజు చెప్తున్నా.
ఎందుకు రెచ్చగొట్టడం ఎందుకు అని?
రెచ్చగొట్టడం టూ టైప్స్ ఆఫ్ ఉంటుందండి. రెచ్చగొట్టడం అంటే మీరు తిరగబడి ప్రజల్ని కొట్టండి, మీ మీ మిమ్మల్ని దాడి చేసిన వాళ్ళని తిరగబడి కొట్టండి, వాళ్ళని అవమానం చేయండి, వాళ్ళ బట్టలు చింపండి అని చెప్పను నేను. రెచ్చగొట్టడం అంటే ఏంటంటే ఇంతవరకు నోరు మూసుకుని మౌనంగా ఉన్నది చాలు, అన్యాయం జరిగినప్పుడు నీకున్న హక్కులని వాడుకో అని రెచ్చగొడుతున్నా.
ఓకే,
నీకు కూడా చట్టం వర్తిస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్, పోలీ పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ఉంది, వెళ్ళు, కోర్టు మెట్లెక్కు, పోలీస్ స్టేషన్ మెట్లెక్కు. ఏ క్రైస్తవుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే పాపమా?
తప్పు కాదు.
ఇలా బతికేం ఇన్ని రోజులు.
ఎస్,
క్రైస్తవుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు, క్రైస్తవుడు కోర్టుకు వెళ్ళకూడదు, క్రైస్తవుడు అడ్వకేట్ దగ్గరికి వెళ్ళకూడదు అని బతికేం ఇంతకాలం. ఈరోజు వెళ్ళు.
ఓకే,
ప్రభుత్వం ఎవరిది? నీది, నీకు ప్రభుత్వం నీది కాదా?
వంద శాతం అందరిది.
ప్రభుత్వంలో నువ్వు లేవా? న్యాయ వ్యవస్థలో నువ్వు లేవా? పోలీస్ వ్యవస్థ నీకోసం పనిచేయదా? అరే నువ్వు క్రైస్తవుడు నువ్వు రాకూడదు అంటారా? వాడుకో. ఇలా రెచ్చగొడతా.
ఓకే,
అన్యాయం జరిగినప్పుడు నోరు తెరుచు అని రెచ్చగొడతా. నేను రెచ్చగొట్టడం అంటే న్యాయబద్ధమైన రెచ్చగొట్టడం, చచ్చుపడిపోయిన వాళ్ళకి బలాన్ని ఇవ్వటం, అదే రెచ్చగొట్టడం అంటే.
ఓకే. అంటే అంటే మీ వెనకాల వేరే ఏ రాజకీయ పార్టీ లేదని మేము ఎట్లా నమ్మాలి?
నమ్మాలి సార్, అంతే. ఇప్పుడు అందరు అడుగుతున్నారు ఇప్పుడు.
అంటే చాలామంది చాలామంది రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు ఎవరో అంటే సందర్భాన్ని చూసుకొని మీరు తెర మీదకి వస్తారు. తెర మీదకి వచ్చిన తర్వాత మీ వెనకాల ఏదో ఒక శక్తి, అంటే శక్తి అంటే it means దేవుడు అదేది కాదు, శక్తి అంటే ఈ రాజకీయ పార్టీలో ఎవరో ఒకరు మీ ముందుకు వచ్చి నువ్వు ఇట్నే ముందుకు పో మేము చూసుకుంటాం అని చెప్పేసి రెచ్చగొట్టేటువంటి వాళ్ళు చాలామంది అంటారు. అట్లాంటి అట్లాంటిది ఏమైనా జరుగుతుందా మీ వెనకాల?
నా వెనకాల దేవుడున్నాడు, కంటికి కనిపించిన దేవుడు నా వెనక ఉన్నాడు. రెండవది నా వెనకాల నా క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళే నా బలం, వాళ్ళే నా ధైర్యం. వాళ్ళు తప్ప నాకు ఎవరు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం బ్యాక్ ఎండ్లో కానీ ఏం అలాంటిది ఏది లేదు, అసలు సమస్య లేదు.
ఫండింగ్ కానీ ఒకవేళ రేపు రేపు మీరు పోటీ చేసేయడం కోసం నామినేషన్ వేసిన తర్వాత మీకు రాజకీయ పార్టీల నుండో లేదంటే మీ క్రైస్తవ పెద్దల నుండో రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి క్రైస్తవ నాయకుల నుండో మీ మీద ఫోర్స్ వచ్చి వెనక్కి జరగమంటే?
తగ్గను, అస్సలు తగ్గను. ఒక్క అడుగు కూడా వెనక్కి వేసే ప్రసక్తి లేదు. నేను ఆల్రెడీ చెప్పా, రెండు కోట్లు కాదు నాకు పది కోట్లు ఇస్తానన్నా సరే నాకు డిపాజిట్లు రాకపోని, నాకు ఓట్లు పడకుండా చేయండి, అయినా నేను ఈ ఎలక్షన్స్ని కంప్లీట్ చేసుకుంటాను తప్ప నేను విత్డ్రా చేసుకోను.
ఈ ఈ ఈ మొండితనం abhinay darshan గారికి ప్రవీణ్ గారు మరణం తర్వాత వచ్చిందా, లేదంటే చిన్నప్పటి నుండి ఇంతేనా?
లేదు లేదు, చిన్న నేను ప్రవీణ్ పగడాల గారి మరణానికి ముందు చాలా కామ్ గోయింగ్ పర్సన్. నేను ఎప్పుడూ రెచ్చిపోలేదు, ఎప్పుడు అరవలేదు. మణిపూర్ సంఘటనలో కూడా నేను నోరు తెరిచి ఒక మాట మాట్లాడేవాడిని కాదు. ఎందుకంటే దేవుడు చూసుకుంటాడులే, మనం సైలెంట్గా ఉందాం, ప్రార్థన చేసుకుందాం, మౌనంగా ఉందాం, అణిచివేతకు అలవాటు పడిపోయిన తత్వం నాది. ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత బర్స్ట్ అయిపోయాను నేను.
ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ చేశాను రెబలెస్గా మాట్లాడటం.